కూటమి ప్రభుత్వంలో గ్రామాల్లో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా బెల్ట్ షాపులు నడుపుతున్నారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆరోపించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి ఆదేశాలతో సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గ్రామాల్లో బెల్ట్ షాపులు తొలగించాలని, నకిలీ మద్యంపై విచారణ జరిపించాలని వెంకటాచలం తహసీల్దార్కి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాల్లో బాహాటంగా బెల్ట్ షాపులు నిర్వహిస్తున్న ప్రభుత్వం చర్యలు శూన్యమని తెలిపారు. రాత్రి పగలు తేడా లేకుండా 24 గంటలు బెల్ట్ షాపుల ద్వారా మద్యం అమ్మకాలు నిర్వహిస్తున్నారని వారు మండిపడ్డారు.
సిబిఐ విచారణ జరిపించి దాంట్లో నిందితుల్ని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు నకిలీ మద్యంపై పూర్తి స్థాయిలో విచారణ జరిపి దోషులను శిక్షించేంత వరకు పోరాటం చేస్తామని చెప్పి ఈరోజు ముందుగా ర్యాలీలు నిర్వహించి వినతి పత్రాలు ఇచ్చే కార్యక్రమాన్ని సర్వేపల్లి నియోజకవర్గంలో మా నాయకుడు రాష్ట్ర మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు సర్వేపల్లి క్రాస్ రోడ్డు కాడి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి వినతి పత్రాన్ని తహసీల్దార్ గారికి అందజేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈరోజు ఎక్కడ చూసినా గ్రామాలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు, ఈ బెల్ట్ షాపుల్లో నకిలీ మద్యాన్ని అమ్మిస్తూ ఈరోజు ప్రభుత్వం ఈరోజు పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడుతుంది. ఒకసారి చూస్తే మనం ఈ నకిలీ మద్యాన్ని కుటీర పరిశ్రమలాగా తయారు చేసుకుని కుటీర పరిశ్రమ గ్రామ గ్రామాల్లో పెట్టుకుని ఈరోజు నకిలీ మద్యాన్ని ఈరోజు విచ్చలవిడిగా అమ్ముకుంటూ పేద ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని ఒకటి అడుగుతున్నాం, ఏదైతే ఈ నకిలీ మద్యం కుంభకోణం బయటపడిందో ఆ కుంభకోణంలోని సూత్రధారులు పాత్రధారులని పారదర్శకంగా విచారణ జరిపి ఈ పారదర్శకంగా విచారణ జరగాలంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ కనుసన్నల్లో జరగదు. కాబట్టి సిబిఐ విచారణ చేస్తే, సిబిఐ విచారణ చేపడితే ఈ పారదర్శకంగా ఈ యొక్క నిజాలు నిగ్గుతేలుతాయి. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము సిబిఐ చేత విచారణ చేయించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. దానికోసంగా ఈ యొక్క నకిలీ మద్యంపై పోరాటం ఆగదని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇదైతే నిజాయితీగా సిబిఐ ద్వారా విచారణ జరిగి వాస్తవాలు బయటపడేంత వరకు మేము ఉద్యమిస్తూనే ఉంటాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ పోరాటం ఉధృతం చేస్తామని సందర్భంగా తెలుస్తున్నాం. ఇది కేవలం ఈరోజు ఇది ఆరంభం మాత్రమే. దీంట్లో పూర్తి స్థాయిలో మొత్తం అందరి నిందితులతో సహా అంత అరెస్ట్ అయ్యేంత వరకు ఈ గ్రామ గ్రామంలో ఈ పోరాటం ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. దాంతోపాటు ఏదైతే గ్రామాలలో పుట్టగొడుగుల్లా ఈరోజు బెల్ట్ షాపులు వేలం పాటలు పెట్టి మరి బెల్ట్ షాపులు ఈరోజు నిర్వహిస్తున్నారు. ఎక్కడ పట్టినా ఒక్కొక్క కుగ్రామంలో కూడా ఈరోజు 5-6 బెల్ట్ షాపులు వేలం పాటలు పెట్టి పాడుకొని ఈ రోజు బెల్ట్ షాపులు నిర్వహిస్తుంటే మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో అర్థం కావడం లేదు. ఒక పక్క మేము ఎన్నిసార్లు చెప్పినా, ఎన్నిసార్లు పత్రికల ముందు మాట్లాడినా కూడా ఏదో చెవిటోడి ముందు శంఖం ఊదినట్టే ఉందో తప్ప, ప్రతిపక్షంగా మేము ఒకటి అడుగుతున్నాం, ఈ గ్రామాల్లో మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు వస్తే మేము వచ్చి బెల్ట్ షాపులు చూపిస్తాం. ఏ గ్రామంలో ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? ఈరోజు రాత్రి పగులు తేడా లేకుండా ఈరోజు 24 గంటలు నీళ్ళనే దొరకవేమో కానీ మద్యం దొరకని గ్రామం అంటూ ఎక్కడా లేదని సందర్భంగా తెలియజేస్తున్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో రాష్ట్రంలో ఒక్క మద్యం షాపు కూడా లేకుండా సక్రమంగా మద్య వ్యాపారం జరిగింది. ఎలాంటి అవకతవకలకు కానీ, కల్తీలకు కానీ, దొంగ వ్యాపారాలకు కానీ అవకాశం లేకుండా నిక్కచ్చిగా టైమింగ్లన్నీ పాటిస్తూ షాపులు కూడా తగ్గించుకొని టైమింగ్లను పెట్టి మద్యం వినియోగం తగ్గించే ప్రయత్నాన్ని చేశాడు. ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మద్యం షాపుల సంఖ్య పెరిగింది. ప్రతి షాపుకి పర్మిట్ రూమ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంచుమించుగా ప్రతి మద్యం షాపు ఒక బార్లా తయారైంది. ఇవి కాకుండా అనేక బార్లు, కొత్త కొత్త బార్లకు అన్నిటికీ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. వీటన్నిటికీ మించి రాష్ట్రంలో దాదాపు 75 నుంచి 80 వేల బెల్ట్ షాపులు ఉన్నాయి. ఇవన్నీ కలిపి చూస్తే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో వచ్చిన ఆదాయం కంటే 4 రెట్లు ఆదాయం రావాలా. ఎక్కడ పడితే అక్కడ రాత్రింబవళ్ళు మద్యం అందుబాటులో తీసుకొచ్చారు. కానీ ఈరోజు ఆదాయం చూస్తే తగ్గింది. అంటే ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం అంతా ఇప్పుడు పట్టుబడ్డ నకిలీ మద్యం వల్లనే పక్కదారికి వెళ్ళిపోయింది. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి ఆదాయం అంతా పోయింది. మామూలుగా ఇంతకుముందు 5-6 నెలలకి 6,900 ఆదాయం వస్తే ఇప్పుడు కనీసం 12-13 వేల రూపాయలు, 13,000 కోట్లు ఆదాయం రావాల్సిన పరిస్థితి. కానీ